Hi hello friends, welcome back to my channel. ఇంక ఈరోజు వ్లాగ్ ఏంటంటే అరవింద్ అయితే ఫస్ట్ అంగన్వాడీకి వెళ్ళిపోయాడు అనమాట. నా పనంతా అయిపోయింది ఇంట్లో. టైం అయితే పదిన్నర అవుతుంది ఇప్పుడు. తను వచ్చేది పన్నెండింటికి అనమాట, హాఫ్ డేస్ కాబట్టి అంగన్వాడీ. సో ఇప్పుడు తన కోసం నేను కేక్ అయితే చేస్తున్నాను. ఎలా వచ్చిందో మీకు కూడా చూపిస్తాను చూడండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
నేనైతే కేక్ చేసేది హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు ఉంటాయి కదా అవన్నమాట. టెన్ రూపీస్వి టూ తీసుకున్నాను. ఇంకా అలానే ఒకటి you know packet, ఇంకా జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఇంకా కొంచెం నెయ్యి, మన మనకి ఇష్టం ఉంటే జీడిపప్పే కాదు ఇంకా పైన కేక్ మీద వేసే టాపింగ్స్ ఉంటాయి కదా అవి ఏమైనా కొనుక్కోవచ్చు. నాకైతే పక్కన షాప్లో ఇవి ఒకటే దొరికినాయి అనమాట. ఇంకా ఇంకా ఫస్ట్ అయితే నేను అంటే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. నేను చేసేది కొంచెమే కదా. ఫస్ట్ అయితే ప్యాకెట్స్ అంటే బిస్కెట్లు తీసి వేసేసి మొత్తం మిక్సీ పట్టుకోవడమే మెత్తగా. ఇంకా నేను కొంచెమే చేస్తున్నాను అనమాట, మరీ ఎక్కువైతే చేయట్లేదు. ఎందుకంటే ఒకవేళ పాడైపోయినా కొంచెంతో, అంటే ఫస్ట్ టైం కదా చేయడం కేక్ కూడా. నేను కూడా ఏం సొంతంగా చేయట్లేదులేండి, ఫోన్లో చూసాను అనమాట. ఇంకా బాగా వచ్చింది కదా, నేను ఎందుకు ట్రై చేసి అరవింద్కి పెట్టకూడదు అనిపించింది. అరవింద్కి కేక్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం, ఐస్ క్రీమ్ కూడా అంటే ఇష్టం అనమాట. ఇంకా అది కూడా ఒకసారి ట్రై చేయాలి. కేక్ కనుక బాగా వస్తే అది కూడా ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఇంకా మంచిగా మిక్సీ పట్టేసుకోవడం. బట్ నిన్న అనుకుంటున్నాను కేక్ చేద్దామని చెప్పి, రోజు రోజుకి కుదరట్లేదు. ఇంకా ఈ రోజైనా ఖచ్చితంగా చేయాలని చెప్పి ఇంకా ఫిక్స్ అయిపోయి ఇంకా వీడియో కూడా షూట్ చేస్తున్నాను. ఇంకా మిక్సీ అయితే పట్టేశాను కదా మెత్తగా. ఇంక ఇప్పుడైతే దాంట్లో మనం ఫస్ట్ తీసుకున్నాం కదా you know packet ఒకటి. నేనంటే ఎటువంటి బేకింగ్ సోడా అవేమీ వేయట్లేదు అనమాట, ఓన్లీ you know packet ఒకటి వేస్తున్నాను. ఇంకా దానికి సరిపడినంత పాలైతే వేసుకోవడమే. కాగబెట్టాను అనమాట ముందే, అవి చల్లారిపోయినాయి ఇప్పుడైతే. సో ఆ మిల్క్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. మంచిగా ఇలా మిక్సీ పట్టుకుంటే అంటే టేస్ట్ అయితే బాగుందనమాట. మిల్క్ అంటే మనం పాలు వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం పంచదార వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ బిస్కెట్లో స్వీట్ ఉండిద్ది కదా, కొంచెం పాలు పోసాం కాబట్టి ఇంక స్వీట్ తగ్గిద్ది కాబట్టి కొంచెం పంచదార అయితే వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందిలేండి. ఇంక ఇప్పుడైతే నేను మా అంటే క్యారేజ్ బాక్స్ తీసుకుంటున్నాను అనమాట. అంటే నా దగ్గర అంత అంటే ఇదైతే కొంచెం మంచి షేప్ వచ్చింది, రౌండ్గా వచ్చింది అని చెప్పి క్యారేజ్ బాక్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా దీనికి మొత్తం నెయ్యి అయితే రాసేసుకోవడమే. అంటే నెయ్యి రాసుకోవచ్చు, నెయ్యి ఎందుకనంటే నెయ్యి రాస్తేనే మంచిది ఆయిల్ రాయడం కంటే కూడా. సో నెయ్యి అయితే రాసేసుకున్నాను. కొంతమంది అయితే ఆయి అంటే ఆయిల్ రాసి లేదా నెయ్యి రాసి అంటే మైదా పిండో లేదంటే గోధుమ పిండో మొత్తం చుట్టూరు రాస్తారనమాట, అంటే లైట్గా అలా. అంటే నేను కూడా ఫస్ట్లో కేక్ చేద్దాం ఎలా చేద్దాం అని చెప్పి ఒకసారి ట్రై చేసాలేండి. ఇంకా అప్పుడు చూసాను అనమాట, అంటే కొన్ని వీడియోస్లో చూశాను, ఇంకా అప్పుడు తెలిసిందనమాట అలా కూడా రాయొచ్చని. నేను మాత్రం ఏమి వేయకుండా ఉత్తి నెయ్యి నెయ్యి మాత్రమే రాస్తున్నాను. ఇంక ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ బ్యాటర్ మొత్తం అయితే దాంట్లో వేసేసుకోవడమే అనమాట.
మొన్న ఒక వీడియో పెట్టా కదా, అంటే ఒక సబ్స్క్రైబర్ అడిగారని చెప్పి మీ మ్యారేజ్ గురించి అది చెప్పమని చెప్పి, చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట ఆ వీడియోకి అయితే. అంటే నేను ఎప్పుడు బ్లాగ్స్ పెట్టినా ఒక రెండు వందల మంది, లేదంటే ఒక ఐదు వందల మంది, లేదంటే ఒక మూడు వందల మంది చూస్తారు అంతే, అంతకుమించి ఎక్కువ మంది అయితే చూడరు. ఆ వీడియో మాత్రం మంచిగా వెళ్ళిందనమాట. ఫస్ట్ అయితే వన్ కే వెళ్ళిందనమాట. హ్యాపీ నేనైతే. అంటే నా ఛానల్లో పెట్టిన ఫుల్ బ్లాగ్స్ ఏది వన్ కే వెళ్ళలేదు, అదే ఒక్కటే వన్ కే వరకు వెళ్ళింది వీడియో. హ్యాపీ అనమాట. మంచిగా కామెంట్స్ కూడా వచ్చినాయి, చాలా అంటే చాలా హ్యాపీ దానికి కూడా నేనైతే. ఇంక ఇక్కడైతే జీడిపప్పు ఉండిద్ది కదా, సో నా దగ్గర అయితే జీడిపప్పు దొరికిందని చెప్పా కదా. ఇంకా షాప్లో ఆ జీడిపప్పుని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే దాని మీద వేద్దాము కేక్ మీద బాగుండిద్ది. ఉత్తి ప్లెయిన్ కేక్ అయితే అంత ఎందుకులే అనిపించింది. మనకు కావాలనుకుంటే ట్రూటీ ట్రూటీ ఫ్రూటీ ఉంటాయి కదా, అవి కూడా తెచ్చి వేసుకోవచ్చు. నాకైతే అవి అసలు దొరకలేదు అనమాట షాప్లో అడిగితే, ఇంక అందుకని చెప్పి ఈ జీడిపప్పుతోనే చేస్తున్నాను. బాదం ఉంటే బాదం కూడా వేసుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇంకా ఇంకా మన దగ్గర చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా కేక్ అయిపోయాక డెకరేషన్లా చేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేదనమాట. ఓన్లీ హ్యాపీ హ్యాపీ బిస్కెట్లతోనే కాదు, క్రీమ్ బిస్కెట్స్తో ఏదైనా చేసుకోవచ్చు, ఓరియో బిస్కెట్స్తో కూడా చేయొచ్చు. ఈసారి ఇది బాగా వస్తే కనుక ఖచ్చితంగా ఓరియో బిస్కెట్స్తో కూడా ట్రై చేస్తాను. ఇంకా చెప్పా కదా కొంచెమే చేస్తున్నానని చెప్పి, అందుకే ఆఫే వచ్చిందనమాట. ఎక్కువ you know Eno packet వేయకూడదు అనమాట, కొంచెం సరిపోయినట్టు చూసుకొని వేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువైతే కూడా బాగోదు కదా. ఇంకా బేకింగ్ సోడా, బేకింగ్ అంటే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అవేమీ వేయలేదనమాట. సింపుల్గానే మంచిగా అనిపించింది నాకైతే. ఫస్ట్ చూశాను, బాగా నచ్చింది నాకైతే. ఇంకా దీన్ని ఇప్పుడు చెప్పా కదా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను అని చెప్పి, బాదం పప్పుని అదే జీడిపప్పుని అయితే అవైతే వేసేసుకుంటున్నాను మొత్తం. ఇంకా నేనైతే చిన్న స్టవ్ మీద చేస్తున్నాను. ఫస్ట్ అయితే మూకుడు పెట్టాను అనమాట. ఒక కళాయి పెట్టుకొని దాని మీద మనకి అంటే గ్యాస్ అంటే మనకి గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, దాని మీద వస్తాయి కదండి బ్లాక్గా ఉండి గుబ్బలు, అవి తీసి దాని అంటే మూకుడు మూకుడు మీద పెట్టి దాని మీద ఈ బౌల్ అంటే ఈ బాక్స్ పెట్టితే సరిపోద్ది అనమాట. కింద ఏమి వాటర్ ఏం పోయే అవసరం లేదు, ఒకవేళ కావాలనుకుంటే మన ఇష్టం పోసుకోవచ్చు. ఇంకా ఒక మూత పెట్టేస్తే అది ఉడికిపోద్ది. ఒక పదిహేను నిమిషాల తర్వాత అలా సిమ్లో పెట్టి చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోద్ది. నేనైతే నా దగ్గర ఒక స్టిక్ ఉందన్నమాట, అంటే గుంట పునుగులు తిప్పడానికి అది కొంటే ఇస్తారు కదా, ఆ స్టిక్ తోటి అయితే తిప్పి చూస్తున్నాను, అంటే ఉడికిందా లేదా లోపల వరకు అని చెప్పి గుచ్చి చూస్తున్నాను అనమాట. కుక్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మంచిగా ఇంకా చల్లారింది కొంచెం అయితే. ఇంకా అరవింద్ ఇంకా రావడానికి అరగంట టైం ఉంది, పదకొండున్నర అయిందనమాట ఇప్పుడు టైం అయితే. ఇంక ఇప్పుడు మొత్తం చుట్టూరు చాక్తో అని ఇంకా రివర్స్ కొడుతున్నాను, రాలేదు ఫస్ట్ అయితే. ఇంకా అంటే కొంచెం వేడిగా ఉంది కదా, నాకు కంగారు ఆగలేదు అనమాట కేక్ ఎలా వచ్చిందా అని చెప్పి. ఇంకా తర్వాత తిప్పి గట్టిగా కొట్టాను అనమాట. ఇంకా కేక్ అయితే సైడ్కి కొద్దిగా ఇరిగిపోయింది, ఇదిగోండి సైడ్కి కొద్దిగా ఇరిగిపోయింది అనమాట. కానీ చూసారు ఎంత బాగుందో కదా చూడడానికి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ప్రతి ఒక్క మదర్కి ఉండిద్ది కదా, అంటే వాళ్ళ ప్రతి ఒక్క అమ్మాయికి ఉండిద్ది, వాళ్ళ పిల్లలు స్కూల్ నుండి కానీ అంగన్వాడీ నుండి కానీ వస్తే వాళ్ళకి ఏదో ఒకటి ప్రేమగా చేసి పెట్టాలని చెప్పి నాకు అలానే అనిపించింది. కానీ నాకు అంతగా వంటలు రావు కాబట్టి ఏదో వచ్చిన వాటినే చిన్న చిన్నగా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా అరవింద్ వచ్చాడనమాట. ఇంకా ఫస్ట్ రాగానే కేక్ పెడుతున్నావేంటి అన్నం పెట్టకుండా అని అడగొచ్చు, మీరు అనుకోవచ్చు. అంగన్వాడీలోనే తిన్నాడనమాట అన్నం. ఇంకా అందుకని చెప్పి ఇంకా కేక్ కట్ చేస్తున్నాను, అంటే కట్ చేయమని చెప్పి చాక్ తీసుకురమ్మన్నాను. ఇంకా ట్రైపాడ్ ఇరిగిపోయింది కదా, ఇంకా ఈ బకెట్ తీసుకురమ్మన్నాను అనమాట. ఇంకా హైట్ సరిపోదు మనం కనిపించమని చెప్పి ఇంకా బకెట్ మీద ట్రైపాడ్ పెట్టి ఇంకా కూర్చొని కేక్ కట్ చేస్తున్నాం. వాడికైతే కేక్ కట్ చేయడం చాలా ఇష్టం అనమాట. చెప్పా కదా ఒక బర్త్డేలో చూసాడని చెప్పి, అంటే ఒక తమ్ముడు కేక్ కట్ చేస్తుంటే చూసి అప్పటి నుండి క్లాప్స్ కొట్టడం అవన్నీ నేర్చుకున్నాడు అనమాట. ఇంకా కేక్ అయితే కట్ చేసాము. నిజంగా చెప్తున్నా టేస్ట్ అయితే బాగుంది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మధ్య వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, నాకు ఏ వీడియోస్ తీసి పెట్టాలో అర్థం కాక ఇంకా అలా పోస్ట్ చేయాలా వద్దా అన్న ఆలోచనలో ఉన్నానన్నమాట. అందుకే ఈ వీడియో కూడా తీసి ఒక టూ డేస్ అవుతుంది కానీ కుదరట్లేదు వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేయడానికి. చూసారా కేక్ అయితే ఎంత బాగా ఉడికిందో లోపల కూడా. నాకు అనిపించింది మన బర్త్డేకి మనమే ఇంట్లో చేసుకోవచ్చు అనిపించింది, ఇంత బాగా వచ్చింది కాబట్టి. ఇంకా కేక్ అయితే కొంచెం కూడా మిగలలేదన్నమాట. ఇంకా మొత్తం అంతా మేమే ఖాళీ చేసాము, నేను అరవిందే. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి చూసారా చూసారా లోపలైతే ఎంత బాగా ఉడికిందో చూసారా, అంత మెత్తగా వచ్చిందో. నాకైతే కేక్ చూసాక మేము చిన్నప్పుడు అంటే మా నేను ఫిఫ్త్ క్లాస్ చదివేటప్పుడు మాకు యానివర్సరీ జరిగిందనమాట. ఇంకా మేము ఫిఫ్త్ నుంచి సిక్స్త్కి వెళ్ళాలంటే హై స్కూల్కి వెళ్ళిపోవాలి. ఆ చిన్న స్కూల్లో మా ఫ్రెండ్స్ అందరం కలిసి మనీ వేసుకుని ఇలాంటివి కేక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉండేవి అప్పట్లో. ఆ కేక్స్ తెప్పించి టీచర్స్ అంటే మేమే కోసి టీచర్స్కి ఇచ్చామన్నమాట. అదే గుర్తుకొచ్చింది నాకైతే.